Hi friends, welcome to neelaveni handlooms Mangalagiri అండి. సో ఇవన్నీ కూడా ఒకళ్ళే ఆర్డర్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి సారీస్ అనేది. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. సో పెద్ద బోర్డర్ సారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో చూడండి సారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సో హ్యాండ్లూమ్ పట్టు అనమాట. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితేను. సో అలా ఎవరికైనా సేల్స్ కావాలన్నా కూడా తప్పకుండా మేము నేసిస్తామండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఒకలే తీసుకున్నారు, చాలా బాగున్నాయి అసలు కలర్స్ అనేది చూడండి ఎంత బాగున్నాయి. సో ఇవన్నీ కూడా వీళ్ళకి ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు. సో వీడియో తీస్తున్నానండి, మీకు ఎవరికైనా ఇలా సేల్స్ కావాలన్నా కూడా తప్పకుండా ఇస్తానండి. సో మీకు సింగిల్ కలర్లో కావాలంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి సింగిల్ కలర్స్లో ఫ్యామిలీ అంతా కూడా వేస్తూ వేరు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా మేము నేసిస్తాము. కానీ ముందుగా ఆర్డర్ ఇవ్వాలండి. సో చాలా బాగుంది సారీస్ అండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, చాలా మంచి రీజనబుల్ ప్రైస్గా వచ్చేస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నాము. సో ఈ కలర్ అయితే చాలా బాగుంది చూడండి, మంచి కనకాంబరం కలర్, అంటే టమాటా పింక్ కలర్ కాంబినేషను చాలా బాగుంది. సో ఈ బార్డర్, ఇది ఇదొక బార్డరు, ఇదొక బార్డర్ అనమాట. సో చాలా బాగున్నాయి సారీస్ అనేది. సో ఇవన్నీ ప్యాకింగ్ చేస్తున్నాం ఇప్పుడు. సో ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుందండి. సో ఎలా ప్యాకింగ్ చేస్తాం ఏంటనేది కూడా చూపిస్తాను వీడియోలో.